ఒక చిన్న గ్రామం, ప్రతిరోజు మరణ భయంతో వణికిపోతున్న ప్రజలు, ఆకాశాన్ని చీల్చే అరుపులతో అడవుల్లో సంచరిస్తున్న ఒక రాక్షసుడు. అతని పేరు బకాసురుడు. బకాసురుడు అంటే భయమే కాదు, అతను ఒక శాపం, అతను ఒక విధ్వంసం, ఒక నడిచే మృత్యువు. ప్రతిరోజు ఆ గ్రామం నుంచి ఒక కుటుంబం ఒక ఎద్దుబండిలో ఆహారం మరియు చివరికి ఒక మనిషి ప్రాణం బకాసురుడికి బలిగా ఇవ్వాల్సిందే. ఎవరైనా ఎదిరించారా? లేదు. ఎందుకంటే ఎదిరించిన వాడు మళ్ళీ కనిపించడు. అలాంటి భయానక సమయంలో ఆ గ్రామంలోకి వచ్చారు పాండవులు అజ్ఞాతవాసంలో. ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబం ఇంట్లో అతిథులుగా ఉన్న పాండవులు ఆ కుటుంబం బాధను విన్నారు. రేపు మా ఇంటికి వంతు వచ్చింది అని కన్నీళ్లతో చెప్పిన ఆ బ్రాహ్మణుడి మాటలు భీముడి హృదయాన్ని కంపింపచేశాయి. అప్పుడు భీముడు లేచి నిలబడ్డాడు. ఈ రోజు నుంచి ఈ గ్రామంలో ఎవరూ బకాసురుడికి బలి కావాల్సిన అవసరం లేదు. అందరూ ఆశ్చర్యపోయారు, భయంతో వణికిపోయారు. అతను రాక్షసుడు, అతను అతన్ని ఎవరూ ఓడించలేరు అన్నారు. కానీ భీముడు చిరునవ్వుతో చెప్పాడు, రాక్షసుడైతే ఏమైంది? అతనికి ఎదురుగా పాండవుడైన భీముడు ఉన్నాడు. భీముడు ఆహార బండిని తీసుకుని బకాసురుడు ఉండే అడవిలోకి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఆహారం తినేశాడు. ఆకలితో ఊగిపోతూ వచ్చిన బకాసురుడు గర్జిస్తూ అరిచాడు, నా ఆహారం ఎక్కడ? భీముడు ప్రశాంతంగా చూసి అన్నాడు, నీ ఆహారం నేనే తిన్నాను, నీ ఆకలైతే ఇప్పుడే తీర్చుతా అంతే. ఆకాశం కంపించింది, భూమి వణికింది. భీముడు బకాసురుడు ఇద్దరి మధ్య యుద్ధం లోకాన్ని ఉలిక్కిపడేలా చేసింది. చెట్లను పీకివేశారు, పర్వతాలే ఆయుధాలయ్యాయి. కానీ చివరికి భీముడి చేతుల్లో బకాసురుడి అహంకారం చితికిపోయింది. ఒక్క బలమైన దెబ్బతో బకాసురుడు నేలకూలాడు. అధర్మం ఓడిపోయింది, ధర్మం గెలిచింది. ఆ గ్రామంలో ఆనందం వెల్లివిరిసింది. భయంతో బతికిన వాళ్ళు స్వేచ్ఛగా శ్వాస తీసుకున్నారు. భీముడు ఎలాంటి ప్రతిఫలం అడగలేదు. తన పని అయిపోయిందని నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. కానీ ఆ గ్రామ ప్రజల హృదయాల్లో భీముడు ఎప్పటికీ ఒక దేవునిగా నిలిచిపోయాడు. బలం అంటే శరీర బలం కాదు, బలహీనుల కోసం నిలబడే ధైర్యమే నిజమైన బలం.